నమస్కారం, Mahathi Bhakthi ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, professor and doctor Mullapudi Satyanarayana Murthy గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా మనస.
ముందుగా తులారాశి వారికి జనవరి నెలంతా కూడా ఎలా ఉండబోతుంది తెలియజేయండి.
ఈ తులారాశి వారికి గూడ్స్ ట్రైన్ లాగా ఉంటుంది ఈ జనవరి నెల. ఎందుకంటే గురుడు మారలేదు, అష్టమ స్థితిగతుడై ఉన్నాడు. ఏమిట్రా వీడు అన్ని రాశులు బ్రహ్మాండంగా ఉంటే అష్టమంలో శని గురుడు కూర్చున్నాడు అని బాధపడాల్సిన పని లేదు. ప్రతి రాశికి దేవుడు ఏదో ఒక బెనిఫిట్ ఇస్తాడు. ఈ రాశి వారికి అప్పులు బాగా వస్తాయి. ఇప్పుడు ఆదాయం మామూలుగా ఉంటుంది, లాస్ట్ మంత్ కంటే ఏమి పెద్దగా ఖర్చులు కూడా పెరుగుతాయి. ఓకే, ఎవ్రీథింగ్ ఆదాయం ఏం డౌన్ అవ్వదు, కానీ వీళ్ళు ఊహించుకున్నంత ట్రెమెండస్గా ఉండదు. కాబట్టి వీళ్ళు ఏంట్రా అంటే ఏం చేయాలరా అంటే అప్పులు అడిగినడల్లా అప్పులు ఇస్తాడు, అడగకపోయినా కూడా ఉంచమ్మా అని పట్టుకొచ్చి ఇస్తారు. ఇది తులారాశి వారికి జనవరి నెలలో జరగబోయేది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, వివాహాలకు వెళ్ళకూడదు, వివాహాలు కుదరవు. ఇంకా లవ్ మ్యారేజెస్ అంటే ఇది వేరే అనుకో, అది వదిలేసే. కాబట్టి ఆ లవ్ మ్యారేజెస్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి, కానీ అరేంజ్డ్ మ్యారేజెస్ పెద్దవాళ్ళు ఒప్పుకోరు, అష్టమ గురుడు. నెక్స్ట్, ఈ రాశివారి ఉద్యోగ విషయాల్లో వీళ్ళు ఎంత కష్టపడి చేసినప్పటికీ కూడా ఏదో ఒక విధమైనటువంటి వంకలతో సీనియర్స్ అనడం జరుగుతుంది. దీనికి బాధపడకూడదు, అలవాటు అయిపోవాలా ఈ ఒక్క నెల. తర్వాత ఈ యొక్క రాహుబలం బాగుంది, అంతా మాయ మాయ మహానగరంలో మాయగాళ్ళు అయిపోతారు ఈ యొక్క తులారాశి వాళ్ళు. ఆరో ఇంట్లో రాహు ఉన్నప్పుడు విదేశాలకు వెళ్ళిపోతారు. విదేశాల్లో విశ్వవిద్యాలయాల్లో వీళ్ళకి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి, కోరుకున్న కోర్సుల్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఒకటి జరుగుద్ది అనమాట, కోరుకున్న విశ్వవిద్యాలయాల్లో సీటు కావాలంటే కోరుకున్న కోర్సులో రాదు, కోరుకున్న కోర్సులో సీట్ రావాలి అంటే కోరుకున్న విశ్వవిద్యాలయంలో సీట్ రాదు. ఎందుకంటే అష్టమ గురుడు అంటే జస్ట్ టేస్ట్ చూపిస్తాడు, నోట్లో ఐస్ క్రీమ్ పెట్టి వస్తుంది అనమాట, రెండు రావు, ఫుల్ సంతృప్తి పడినవాడు.
ఏదో ఒక్కటే అవుతుంది.
తర్వాత టీం వర్క్ చేస్తారు, టీం వర్క్ వీళ్ళే చేస్తారు, కానీ పేరు మాత్రం వీళ్ళకి రాదు. రాని పోనీయండి, సక్సెస్ అయితే అయ్యారు కదా, ఆ విధమైనటువంటి భావనతో ఈ యొక్క తులారాశి వాళ్ళు వెళ్ళిపోవాలా. ఇకపోతే అప్పుడు అలవాటు అయిపోద్ది, నెక్స్ట్ మంత్కి కొంచెం పికప్ వస్తుంది. కోర్టు సమస్యలు, ఇక కోర్టు సమస్యల్లో వీళ్ళు ఏం చేసుకోవాలంటే పెండింగ్ పెండింగ్ పెండింగ్, ఇంకా బెంచ్ మీద కోర్టు కేసు రాదు. తులారాశి వాళ్ళు వాళ్ళ ఎలా ఉంటారంటే పుల్ల విరుపు మాటలు అన్నమాట. అంటే ఎడ్డమంటే తెడ్డమంటారు, వాదిస్తారు, ప్రేమలో ఈజీగా పడిపోతారు. కాబట్టి ఈ ప్రేమ వివాహాల్లో ఈ తులారాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా, గురుడు అష్టమ స్థితిలో ఉన్నాడు కాబట్టి సెలక్షన్ రాంగ్ సెలక్షన్ చేసుకోకూడదు, జాగ్రత్తగా స్టెప్ వేయాలి. పబ్బులు తర్వాత రెస్టారెంట్లకి వెళ్ళేటటువంటి వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కొంతమంది ఎక్కువ తులారాశి వాళ్ళు వెళ్తారు. అంటే ఎంజాయ్మెంట్, శుక్రుడు అనమాట వీళ్ళకి, శుక్రుడు అంటే ఎంజాయ్మెంట్. వీళ్ళు అలాంటిది విచిత్రంగా జనవరి నెలలో పబ్లు రెస్టారెంట్లకు వెళ్లకుండా దేవాలయాల చుట్టూ ప్రదక్షిణాలు, ఆ తర్వాత గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. వీళ్ళ మీద వీళ్ళకే ఆశ్చర్యం వేసేస్తుంది అనమాట, ఏమిటో మనం ఏంటి ఇలా మారిపోయామన్నట్టు. కాబట్టి కోడి పందాల్లో పాల్గొంటారు, చక్కగా నేటివ్ ప్లేసులకు వెళతారు, పేరెంట్స్తో చుట్టాలతో అందరితో హ్యాపీగా వెళ్తారు. అండ్ కాన్పూర్ అటు సైడ్ వీళ్ళంతా కూడా నార్త్ సైడ్ ప్రయాణాలు ఎక్కువ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది అది అని లేదమ్మా, విద్యార్థులు జాగ్రత్తగా చదువుకోకపోతే ఫెయిల్ అయిపోతారు. ఇంకా మిగతా అన్ని విషయాల్లో కూడా తులారాశి వారికి బ్రహ్మాండంగా ఉంది.
పరిహారాలు ఎలాంటివి చేసుకుంటే?
పరిహారాలు ఈ తులారాశి వారికి మన గురుడు బాగాలేదు కదా, అందుకని గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకు కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మడికి గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు ఇవ్వాలి. ఆ పూజారి నిద్ర లేవాలి కదా, వీళ్ళు లేవాలి, అందుకని 3 కాకపోతే కనీసం అట్లీస్ట్ 6 గంటలకి వీళ్ళు అయితే దేవతల గురువైన బృహస్పతి టైం తెల్లవారుజామున 3, ఇది రాక్షసుల గురువైన మన శుక్రాచార్య టైం 6. గురువులు గురువుల టైంలోనే చేయాలి, మిగతా టైంలో చేయకూడదు, అందుకనే 6 అన్నాను. ఆ తర్వాత వీళ్ళు జమ్మి చెట్టుని ఎత్తుక్కోవాలి, జమ్మి చెట్టుకి నీళ్లు పోయాలా, ప్రదక్షిణాలు చేయాలా. ఏమంటే దొరకట్లేదండి మా ఊర్లో జమ్మి చెట్టు అంటే నిరాశపడాల్సిన అవసరం లేదు. జిల్లేడు చెట్టు వెతుక్కోవాలా, జిల్లేడు చెట్టు అదే I mean మేడి చెట్టు, మేడి చెట్టు వెతుక్కొని ఆ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ చక్కగా నీళ్లు పోసి దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర అవధూత చింతన గురుదేవ దత్త, ఇలా ఏదో ఒక దత్తాత్రేయుడు మంత్రాన్ని చదువుకుంటూ ప్రదక్షిణాలు చేసుకోవాలా. తెల్ల జిల్లేడు పువ్వులు చెప్పాను కదా, అవి తీసుకెళ్లి శివుడి మీద కానీ ఆంజనేయ స్వామి వారి పాదాల దగ్గర కనుక పెట్టినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా ఈ నెల.
ఈ తులారాశి వారికి సంబంధించి చాలా చక్కటి పరిహారాలు, ఎలాంటి పూజలు చేసుకోవాలో చాలా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.